ఇవాళ నేను సవాల్ ఇసురుతున్నా, నీకు నిజంగా దమ్ముంటే ఓవైసీ కాలేజ్ ఎందుకు కూల్చావు? ఒకటే మాట సాకులు చెప్తున్నారు డిప్యూటీ సీఎం రంగనాథ్ గారు, ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చెత్త పనికి మాలిన సాకులు చెప్తున్నారు. ఏంది వీళ్ళు చెప్పేది? పిల్లల సిలబస్ ఆట, చదువు ఆట. 2 ఏళ్ల నుంచి సిలబస్ కంప్లీట్ అవ్వదా? ఓ 6 నెలలు ఏడాది గడువు పడుతుందా? హాస్పిటల్ కూడా కూల్చిరు కదా, మరి గృహప్రవేశం చేయని ఇళ్ళను కూల్చిరా వీళ్ళు దుర్మార్గులు. ఓవైసీ కాలేజీని ఎందుకు కూల్చావు? గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ ఎందుకు? మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోయింది, పర్యావరణం నాశనం అయిపోతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వాహనాల వినియోగం మాత్రమే ఉండాలి, దానివల్లనే పొల్యూషన్ అనేది తగ్గుతుంది అనేది సార్ చెప్తుంది గ్రీన్ ఎనర్జీ తోటి. అసలు ఈ ఫార్ములా రేస్ అంటే ఏంటి? ఈ ఫార్ములా ఈ రేసింగ్ జరిగింది కదా, అది ఎలక్ట్రిక్ వాహనాలతోటి. అంటే రేసింగ్లలో ఎలక్ట్రిక్ వాహనాలతోటి కూడా రేసింగ్ చేయొచ్చు అని ప్రపంచానికి తెలియని వ్యక్తులకు తెలియజెప్పే ఒక రేసింగ్ అది. కేవలం అది రేసింగ్ మాత్రమే కాదు, అక్కడ ఏం వాడినరు? ఎలక్ట్రిక్ వాహనాలు వాడినరు. ఒక ఎలక్ట్రిక్ వాహనాలతోటి రేసింగ్ కూడా కండక్ట్ చేసినప్పుడు అక్కడ ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఎలక్ట్రిక్ వాహనాలు అనేవి, ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి అడ్వర్టైజ్ అవుతాయి. తెలంగాణ దానికి హబ్గా మారుతుంది. రేపన్న నాడు ఏదైనా ఎలక్ట్రిక్ బ్యాటరీలకు సంబంధించిందో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎలక్ట్రిక్ వాహనాల కేంద్రంగా పెట్టుబడికి తెలంగాణ మూలమవుతుంది, తెలంగాణ కారణమవుతుంది. ఇట్లాంటి వాటి చూపించి పెట్టుబడులను తీసుకురావడానికి మేము ఇంత డెవలప్డ్గా ఉన్నాం, మా కంట్రీలో లేకపోతే మా స్టేట్లో మా సిటీలో ఇట్లా జరుగుతుంది, అది మొత్తం మా భారతదేశంలోనే ఎలక్ట్రిక్ వాహనాలతోటి ఈ రేసింగ్ జరగడానికి మా హైదరాబాద్ హబ్గా ఉన్నది, మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టొచ్చు, ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి దేనికైనా కూడా మీకు మంచి రాబడి ఉంటది అని చెప్పి వీళ్ళు తీసుకొచ్చే ఒక ప్రయత్నమే. ఈ ఫార్ములా తోటి, ఈ ఫార్ములా రేసింగ్ తోటి ఉపయోగం ఏముంది అని అంటే, ఏదైనా కూడా ఇక్కడ ఒక పెట్టుబడిని తీసుకురావడానికి ఇక్కడ ఏదో ఒకటి ఆధారంగా ఉన్నదో, ఇక్కడ బెనిఫిట్గా ఉన్నదో, లేకపోతే ఇక్కడ పబ్లిక్గా బాగా ఏదైనా ఫేమస్ అయింది ఉన్నదో దాన్ని చూపించి తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తారు. ఊరికే ఆరా తెలంగాణ కంటే ఏమొస్తాయి అవి గసంటి ఈ ఫార్ములా రేసును మొత్తం పడుకోబెట్టి బజ్జో పెట్టి దాంట్లో కేసులు పెట్టి అసలు ఈ ఎలక్ట్రిక్ ఆ యొక్క వాహనాలను బ్యాటరీని ఎంకరేజ్ చేయకుండా నాశనం చేసి రేపు ఎవడన్నా పెట్టుబడులు పెడదామని వచ్చేటోని యొక్క మనసును కూడా మార్చేసి ఇప్పుడు ఏం కావాలంటుండు సార్ చూడండి, గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ రావాలట. గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్. హెచ్సియు భూములను 400 ఎకరాలను నరుకుదామని చూసిండు సార్. గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ కావాలి, గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్. అయితే మాటలు మంచిగానే ఉన్నాయి, ఉద్దేశం మంచిగానే ఉన్నది, పని మాత్రం పరమ చెత్తగా ఉన్నది. పని మాత్రం పరమ చెత్తగా, పరమ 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 చెత్తగా పని ఉంది. మాటలు ఉంటే ఉద్దేశం ఉంటే సరిపోదు, ఇంప్లిమెంటేషన్ ఉండాలి. చెట్లను నరుకుతారట, అడవులను నాశనం చేస్తారట, రిజర్వ్ ఫారెస్ట్లను దామగుండంలో రిజర్వ్ ఫారెస్ట్లను నాశనం చేస్తారట. వీళ్ళు చేసి గ్రీన్ రెవల్యూషన్ తీసుకొస్తారట, పొల్యూషన్ కాకుండా చూస్తారట. ఎలక్ట్రిక్ వాహనాలతోటి ఇక్కడ ఒక రేసింగ్ కండక్ట్ చేస్తే దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి కేసులు పెట్టి ఎలక్ట్రిక్ వాహనాల మీదనే ఒక ఒపీనియన్ మార్చేసి దాన్ని ముందుకు తీసుకోపోకుండా మొత్తం భ్రష్టు పట్టించి డిబేట్ ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రిక్ పెట్టుబడులు తెలంగాణకు రావాలన్నా వద్దా అనే దాని నుంచి వెళ్ళి ఈ ఫార్ములాలో కేసు, ఈ ఫార్ములా రేసులో అవినీతి జరిగిందా లేదా అనే కోణం వరకు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మన చిన్న సార్ గంట చేసిండు, ఎక్కడి నుంచి వెళ్ళి ఎట్లా మార్చేసిండు చూడు, తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి వేసిండు మొత్తం. పనికొచ్చేదాన్ని నాశనం చేయడమే రేవంత్ రెడ్డి గారు ఉద్దేశం. ఈ మాట నేను కాదు, మొత్తం వాళ్ళ కాంగ్రెస్లో ఉన్న నాయకులే చెప్తారు. ఏంది పనికొచ్చేదాన్ని నాశనం చేయాలి, మంచిగా ఉన్నదాన్ని చెడగొట్టాలి. ఒకడు ఉంటాడు, అదేదో ఒక చిన్న బిట్ ఏదో ఉంటుంది కామెడీది, ఆయన పేరు నాకు తెలియదు కానీ ఆయనే నేను ఎవరైనా మంచిగా బట్టలు వేసుకున్నా, మంచిగా చెప్పులు వేసుకున్నా, మంచిగా తయారైనా నేను ఓర్వలేను, వెంటనే నాకు మనసు ఖరాబ్ అయిపోతుంది అని అంటాడు. అట్లనే ఉంటుంది సార్ది కూడా. మంచిగా తెలంగాణ తల్లి మెడ నిండా నగలేసుకొని, కిరీటం పెట్టుకొని, చేతుల నిండుగా బతుకమ్మను పట్టుకొని ఎంత అద్భుతంగా ఉండే ఓర్వలే. తెలంగాణ తల్లి మంచిగా ధనికరాలుగా ఉంటే ఓర్వలే. మరి ఏమనుకుండే ఏమో, జూబ్లీహిల్స్ నేనే బంగ్లా కట్టుకొని 60,000 చెప్పులు వేసుకొని, నేనే 1.5 లక్షల షర్ట్లు వేసుకొని దావూస్లో తిరగాలి, నేనే రిచ్చుగా ఉండాలి, కానీ తెలంగాణ తల్లి మాత్రం బోసి పోయినట్టు బోడ మెడతోటి ఉండాలి అని గద్దరన్న చెప్పలేదా పాటలలో? బోసి పోయినట్టు బోడ మెడతోటి తెలంగాణ తల్లి ఉండాలని అనుకున్నాడు. సార్ మాత్రం ఫుల్ రిచ్ ఉంటాడు. సార్ది ల్యాండ్ క్రూజర్ కారు, సారేసే చెప్పులు 60,000, సార్ తొడిగే బట్టలు 1,00,000 రూపాయలు, సార్ జూబ్లీహిల్స్ ఉన్న బంగ్లా విలువ కోట్ల రూపాయలు, మొత్తం కోట్లేదే వ్యవహారం సార్ది. మరి తెలంగాణ తల్లి బోసి వైపు బోడ మెడతోటి ఉండాలి. ఇది ఇట్లా ఒక్కటి, ఇది ఒక్క తెలంగాణ తల్లి విషయమే కాదు, ఏదన్నా చూడు. ఇప్పుడు పచ్చగా ఏదుంటే ఓర్వాడు రేవంత్ రెడ్డి గారు, ఈ సార్ ఓడవాడు. మంచిగా ఆడ దుర్గం చెరువు కాడ లైట్లు వెలుగుతా ఉండే, ఓర్చిండా ఆ లైట్లను తీసేసిండు. సార్ రాత్రి 12 అయితే బంద్ చేశారంటే ఇంకో తీరు, ఇంకోటి అర్ధరాత్రి బంద్ చేశారంటే తీరు, మబ్బులో బంద్ చేశారంటే ఇంకో తీరు. సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు అదొక విజిటింగ్ ప్లేస్ అయ్యా. దాంట్లో తెలంగాణ బిడ్డల యొక్క సొమ్ము ఉన్నది, దాన్ని మంచి కట్టిండ్రు. కట్టి తెలంగాణ బిడ్డల సొమ్ముతోటి కట్టి అది విజిటింగ్ ప్లేస్ గా పెట్టిండ్రు. గాడ లైట్లు ఆఫ్ చేస్తారు. ఏదన్నా వెలుగుతుంటే, ఏదన్నా పచ్చగా ఉంటే అసలు ఓడివాడు సాడు. హెచ్సియు భూములు మంచిగా పచ్చగా ఉన్నాయి ఏమనుకుంటా ఏమో, ఇట్టెట్లుంటే ఇవనుకుంటా ఏమో, మంచిగా జంతువులు మంచిగా తిరుగుతున్నాయి గిట్లెట్లా ఓరుస్తా అనుకుంటేమో, ఆ అడవులను నాశనం చేయాలి, ఆ భూములను నాశనం చేయాలి హెచ్సియు భూములను అని అనుకుంటా లేదా? ఏదన్నా పచ్చగా నిండుగా ఉంటే సార్ అసలు ఓర్వడు. చార్మినార్ను తీసేస్తా అంటాడు, చార్మినార్ను తీసేస్తా అంటాడు. ఎవరు చెప్పు ఇట్లాంటి ఘనత ఎక్కడుంటుంది చెప్పు? మంచిగా నిండుగా ఆ పేదలందరూ ఇల్లులు కట్టుకొని మంచిగా బుక్కటి బువ్వ తిని కూడా బతుకుతున్నారు, సంతోషంగా ఉంటే ఓర్వలే. ఏడిపిస్తా వాళ్ళ దుమ్ము కొడతా వాళ్ళ కడుపు కొడతా అనుకొని డోజర్లు బుల్డోజర్లు పంపించి కూల్చిండు. ఇవాళ నేను సవాల్ ఇసురుతున్నా, నీకు నిజంగా దమ్ముంటే, ఇంతసేపు నిమ్మలంగా చెప్పినా కదా, నీకు నిజంగా దమ్ముంటే ఓవైసీ కాలేజ్ ఎందుకు కూల్చావు? ఒకటే మాట సాకులు చెప్తున్నారు డిప్యూటీ సీఎం రంగనాథ్ గారు, ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చెత్త పనికి మాలిన సాకులు చెప్తున్నారు. ఏంది వీళ్ళు చెప్పేది? పిల్లల సిలబస్ ఆట, చదువు ఆట. 2 ఏళ్ల నుంచి సిలబస్ కంప్లీట్ అవుదా? ఓ 6 నెలలు ఏడాది గడువు పడుతుందా? హాస్పిటల్ కూడా కూల్చిరు కదా, మరి గృహప్రవేశం చేయని ఇళ్ళను కూల్చిరా వీళ్ళు దుర్మార్గులు. ఓవైసీ కాలేజీని ఎందుకు కూల్చావు? ఆయన అన్నది కరెక్టే, రావైనా రెడ్డి అయినా నా కాడికి రావాలి అన్నాడు కదా. ఇక రావులు ఏం పోతున్నారు నాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి రెడ్డి గారు మాత్రం పోయి ఇక ఓవైసీ కాళ్ళ కాడ తాకట్టు పెట్టిండు తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని. ఎందుకన్నాడు ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఆ మాట అనని కారణం ఏంది? నువ్వు బాజాప్తే భయపడకుండా ఇల్లు కూల్చుంటే, ఆ ఓవైసీ కాలేజ్ కూల్చుంటే గజ్జ గజ్జ వనకపోతుండేనా? జూబ్లీ సీటు నీకు ఆయన్నే ఇచ్చిన అంటుండు. ఓడితే ఓడినావు, గెలిస్తే గెలిచినావు. మీ గెలుపోవడం కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతారా చెప్పురి. ఇక వీళ్ళట మొత్తం గ్రీన్ రెవల్యూషన్ తీసుకొస్తారట, ఏదో చేస్తారట, అన్ని మాటలకే.